అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ హరిబాబు యాదవ్, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి. బొబ్బల శ్రీనివాస్ యాదవ్, ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్. వర్ణ వెంకయ్య, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు,
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్,
ఆ వర్క్ ఒక్క వర్కింగ్ ప్రెసిడెంట్ అంట.
మాజీ కార్పొరేటర్,
వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి.
మాజీ కార్పొరేటర్.
మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నాలుగవ తేదీ కౌంటింగ్ తర్వాత ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో ప్రజలు వినూత్నమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. మరి ఆ తీర్పుని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రజా తీర్పుగా భావిస్తూ, ప్రజలు ఇచ్చినటువంటి ఆ తీర్పును గౌరవిస్తూ, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో, ఏ ఆలోచన అయితే వారికి అధికారాన్ని కట్టబెట్టారో, వారు ప్రజలు ఇచ్చినటువంటి ఆ అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు మంచి పనులు చేస్తూ ఈ నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశలను వమ్ము చేయకుండా వారు ఇచ్చినటువంటి తీర్పుకి వారి రుణం తీర్చుకునే విధంగా వారికి ఏ విధమైనటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి, వారికి ఏ విధమైనటువంటి మంచి పనులు చేసి వారి హృదయాల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోవాలని చెప్పి అధికార పార్టీ నాయకులకు మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఇంకా కూడా కొద్ది సమయం ఇస్తాం అధికార పార్టీకి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే అధికారంలోకి వచ్చారు. ఈ రోజే మొదటి క్యాబినెట్. వాళ్ళు ఏం చేస్తారో, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేస్తారో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపడతారనేది కొద్ది సమయం కూడా వారికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మా అందరి మీద ఉంది కాబట్టి మేము వేచి చూస్తాం. ఈ సందర్భంగా ఒకటే మనం చేస్తూ ఉన్నాం అధికార పార్టీ నాయకులకు, అయ్యా, ఈ జిల్లా ప్రజలు అనేక ఆశలతో మీకు అధికారాన్ని చేపట్టారు. వారి ఆశలను ఉమ్ము చేయొద్దు, వారి ఆలోచనలు ఉమ్ము చేయొద్దు. గత ప్రభుత్వం మాకు మేలు జరగలేదు, అందుకే మీకు అధికారం ఇచ్చామనేటువంటి ఆలోచనతో మీకు అధికారం ఇచ్చారు. కాబట్టి మీరు గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి కార్యక్రమాలు అందించి ఈ యొక్క ప్రజల రుణం తీర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, అధికారం వచ్చిన తర్వాత అనేక మంది వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత ప్రతిష్టలకు, వ్యక్తిగత యుగోలకు పాల్పడుతూ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవి మంచి సాంప్రదాయం, మంచి పద్ధతి కాదు ఈ ప్రజాస్వామ్యంలో. అధికారం వచ్చిన తర్వాత అణిగి మణిగి ఉండి, ప్రజలకు బాధ్యతగా ఉండి, ప్రజలకు భరోసాగా ఉండి, ప్రజలు ఇచ్చినటువంటి ఆ అధికారాన్ని ప్రజల కోసం మీరు వెచ్చించి ఈ ప్రజాక్షేత్రంలో మీరు మంచి సంపాదించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అంతేగాని అల్లవాడు అప్పుడు అది చేశాడు, నేను ఇప్పుడు ఇది చేస్తానంటే ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. ప్రజలు ప్రతి ఒక్క విషయం కూడా గమనిస్తున్నారు. ఈ రోజు ఇంత పెద్ద తీర్పు ఇచ్చారంటే ప్రజల యొక్క గమనిక అని చెప్పి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. రాజకీయాల్లో ఏ రోజు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో డిపాజిట్ లేని పార్టీలు కూడా ఈరోజు అధికారాన్ని అనుభవిస్తున్నాయి. పక్క రాష్ట్రం తమిళనాడులో అయితే ఒకానొకప్పుడు అధికారంలో లేని పార్టీ ఈరోజు రాష్ట్రంలో అధికారం అనుభవిస్తుంది. మరి ఈ రాష్ట్రంలో కూడా గతంలో అనేక మార్లు తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైంది. గతంలో వైసీపీ కూడా నూట యాభై సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో గెలవటం కూడా జరిగింది. మరి ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లతో కూడా కూటమి వాళ్ళు గెలవడం జరిగింది. అందుకని రాజకీయ పార్టీల్లో గెలుపు ఓటములు సహజం. ప్రజలిచ్చే తీర్పును ప్రతి ఒక్కరు కూడా గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. వారి తీర్పు వారి తీర్పుకు కట్టుబడి వారికి మనం అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. మేము ఈ సందర్భంగా మనం చేసేది ఒకటే, ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా పోషిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలను కాపాడుకునేటటువంటి విషయంలో మేము ఎక్కడా కూడా రాజీ పడం, ఎక్కడా కూడా దాన్ని వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మా పార్టీ శ్రేణులను మేము కాపాడుకుంటాం. అయితే ఈ సందర్భంగా మేము మనవి చేసేది ఒకటే, అధికార పార్టీ నాయకులకు మీరు మంచి చేయండి. ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు కూడా ఉన్నాయి మంచి చేయాల్సిన కార్యక్రమాలు. మీరు ఆ మంచి కార్యక్రమాన్ని చేయండి, ఎక్కడా కూడా రాజీ పడొద్దు. మేము కూడా సంతోషపడతాం. మీరు మంచి పనులు చేస్తుంటే మిమ్మల్ని అభినందిస్తాం. మీరు ఏదైనా ఇబ్బందికర పనులు చేస్తున్నా కూడా ఇక ఈ పొరపాటు చేస్తూ ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు, మంచి కార్యక్రమాలు చేయండి అని చెప్పి ప్రతిపక్ష పార్టీగా మేము రాబో రోజుల్లో మీకు చెప్తాం కూడా. మీరు మంచి మనసుతో అవి కూడా స్వీకరించి ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోండి. ఏదేమైనా ఈరోజు ద్వితీయ శ్రేణి నాయకులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో తెలిసి తెలియని రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు, తెలిసి తెలియని మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారిని పిలిచి మందలిచ్చి ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఇటువంటి కరెక్ట్ కాదు, ఇటువంటి వ్యక్తిగత దోషంలు, ఇటువంటి వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టలు, ఇటువంటి వ్యక్తిగతమైనటువంటి కక్షలు, వీటికి మనం దూరంగా ఉండాలి. రాజకీయ జీవితంలో ప్రజలు మనం ఎప్పుడు కూడా మనల్ని గమనిస్తుంటారని చెప్పి తెలిసి తెలియని ద్వితీయ శ్రేణి నాయకులు కూడా మీరు హితబోధ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ప్రజాసేవ చేసేదానికి, ప్రజా సమస్యల్లో ముందుండేదానికి, ముఖ్యంగా మా పార్టీ కార్యకర్తలను కాపాడుకునేదానికి మేము ముందుంటాం. వైసీపీ శ్రేణులుగా, వైసీపీ నాయకులుగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ పార్టీకి అండగా, ఈ కష్టకాలంలో దండగా ఉంటాం. ఇంకొకటి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎవరైతే వైసీపీ నాయకులు అనేక పదవులు పొంది అనేక మంది గతంలో ఈ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాల మేళ్లు పొందిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చి ఈ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీరందరూ కూడా పార్టీకి అండగా ఉండి రాబో రోజుల్లో మరలా పార్టీ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా, ఇక్కడ ఎవరైతే మనకు నాయకులు ఉన్నారో వారందరికీ అండగా పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి గతంలో ఎవరైతే మేళ్లు పొందారో వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఉంటాం. మీకు మంచి సలహాలు ఇస్తాం, మీరు మంచి పనులు చేస్తే అభినందనలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ ఉన్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.